నమస్తే అన్న అందరికీ నమస్కారం. జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో ఒక ప్రవాసుడు రోడ్డు మీద శవమై కనిపించిన విషయం అందరికీ తెలిసిందే. పోలీసులు అక్కడికి చేరుకొని సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి అలాగే మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే ఈ యొక్క మృతదేహాన్ని కనుగొనబడిన ఎనిమిది గంటల్లోనే పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం యాభై ఏళ్ల సుడనీసు వ్యక్తి ఆర్థిక వివాదం కారణంగా తన ముప్పై ఏళ్ల బంధువును కత్తితో పొడిచి చంపాడు. అలాగే హంతకుడు జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలోని ఒక రహదారి పైన ఒక రోడ్డు పైన చంపబడ్డాడు. మరియు అతను అప్పు చెల్లించలేదని చెప్పి మొదటగా గొడవ పడ్డామని చెప్పి అప్పు చెల్లించలేదన్న కోపంతో కోపోద్రికుడైన అతను అతన్ని కత్తితో పొడిచాడని చెప్పేసి విచారణలో నిందితుడు నేరాన్ని అంగీకరించాడు. అలాగే నేరస్తుడు కావాలనే ఉద్దేశక పూర్వకంగానే ఆ యొక్క వ్యక్తిని అప్పు అడిగేదానికి వెళుతూ ఉన్నప్పుడు చాలా రోజుల నుంచి వాయిదా వేస్తూ ఉండడంతో ఎలాగైనా సరే అతన్ని హతమార్చాలని చెప్పి ముందస్తు ప్లాన్ ప్రకారమే అతను జోబీలో కత్తి ఉంచుకొని వెళ్లడం జరిగింది. అక్కడికి వెళ్లిన తర్వాత మాటా మాటా పెరగడంతో క్షణికావేశంలో తన యొక్క జోబులో ఉన్న కత్తి తీసుకొని పొడవడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడు ఎవరైతే ఉన్నాడో అతను అక్కడికక్కడే మరణించడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్ లో హంతకుడు ఉన్నట్లు సమాచారం రావడంతో పోలీసులు అక్కడికి చేరుకొని ఆ యొక్క వ్యక్తిని అరెస్టు చేశారు. అలాగే అతని దగ్గర నుంచి ఆయుధాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఏదైనా ఆర్థిక వివాదాలు ఉంటే దయచేసి కూర్చొని మాట్లాడుకోండి అన్న. అలాగే వంద దినార్లు, రెండు వందల దినార్లు, మూడు వందల దినార్లు అప్పు అయితే ఇచ్చి ఉంటారు. అందుకోసం అతన్ని చంపడం గాని లేకపోతే కోపోద్రికుడైనప్పుడు ఎవరైనా సరే ఇట దాడి చేసుకున్నప్పుడు ఎవరి మీదైనా ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నప్పుడు నష్టమైతే ఇద్దరు భరించాల్సి ఉంటుంది. ఇప్పుడు అతను ప్రాణాలు కోల్పోయాడు, ఇతడు అరెస్టు చేయబడ్డాడు. అలాగే రెండు వందల దినార్లు, మూడు వందల దినార్లు అప్పు పోతే పోయిందని చెప్పేసి మళ్ళా సంపాదించుకోవచ్చని చెప్పేసి ఇతను అనుకున్నా సరే, లేకపోతే నేను కష్టాల్లో ఉన్నప్పుడు డబ్బు ఇచ్చాడని చెప్పి ఇతడు ఇచ్చినా సరే, కానీ వాళ్ళిద్దరు ఇప్పుడు క్షేమంగా అయితే భూమి మీద ఉండేవారు. ఇప్పుడు కోర్టు అతనికి ఉరిశిక్ష వేస్తుందా, పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తుందో ఎవరికీ తెలియదు. కాబట్టి క్షణికావేశములో మనం చేసే తప్పు వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తు పెట్టుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.